హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to channel Suvartha kitchen 1580 అండి. ఈరోజు మనం వట్టి తునకల కూర చేసుకుందామండి. ఇదిగోండి, నీళ్ళు వేడి చేస్తున్నాను. ఇక్కడ వేడి నీళ్ళు పోస్తే ఇవి మెత్తబడతాయండి. వేడి నీళ్ళు పోసేటప్పుడు చూపిస్తాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మర్చిపోవద్దండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్. మీ అందరికీ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నాను, రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నా, చెప్తున్నా కదా, సారీ, రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నాను ప్లీజ్. ఇక నీళ్ళు వేడవుతున్నాయండి. నీళ్ళు వేడి కాగానే ఇందులో పోసేద్దాం. కొంచెం మెత్తగా అవుతాయి ముక్కలు. చూడండి, నీళ్ళు బాగా మరిగిపోయినాయండి. ఈ నీళ్ళు ఈ ముక్కలలోకి వేసేద్దాం. కొంచెం మెత్తపడతాయండి దీంట్లోకి వేస్తే. అదేవిధంగా చిటికెడు పసుపు వేసిందండి, చాలు. చూడండి, ముక్కలన్నీ చక్కగా మెత్తబడ్డాయండి. ఇప్పుడు మంచిగా కడుక్కుంటా నీళ్ళతోటి, మంచి నీళ్ళతోటి శుభ్రంగా కడిగేసుకుంటాను. 2-3 సార్లు కడిగేసుకొని తర్వాత వీటిలో ఈ ముక్కలల్లా తాలింపు వేయడం అనేది ఉండదండి, ఉడుకుతాయి ఇట్లనే అన్నీ కలిపి పెట్టాలి. ఇదిగో ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ, ఇదిగోండి ఒక చిన్న టమాటా, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, 3 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇక అన్నీ కలుపుకొని పెట్టుకోవాలండి దీంట్లో. ఇదిగోండి పసుపు, కారము మీ రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు కూడా మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి. ఇవన్నీ కర్రీలు వేసేద్దామండి. ఆయిల్ కూడా పోసుకుందామండి దీంట్లోనే. నేను ఇంతకుముందు గారెలు చేసిండండి, అదే ఆయిల్ కొంచెం ఉంటే పోస్తున్నాను, సరిపోతుంది ఆయిల్ మనకి. కొంచెమే మనం చేసే కర్రీ కాబట్టి ఎక్కువ అవసరం లేదు, సరిపోతుందండి. ఇవి కలిపినాక చూడండి, ఇవన్నీ ఈ విధంగా కలుపుకుందాం మొత్తము. కొంచెం ముక్క మెత్తబడిందండి, ఎందుకంటే మనం వేడి నీళ్ళు వేసినాం కదా, వేడి నీళ్ళు పసుపు వేసి, ఎందుకంటే మనం బయట ఎండ పెడతాం కదండి, దుమ్ము ఏదైనా ఉంటుందని చెప్పేసి అని పసుపు వేసి శుభ్రంగా నీట్గా కడిగినండి. వేడి నీళ్ళు వేసి పసుపు వేసి కడిగినాను. ఇట్లా కలిపి దీంట్లో నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని పెట్టేస్తే అయిపోతుంది. సిమ్ములో పెట్టి ఉడికించుకోవాలి. సిమ్ మంటలు పెట్టుకొని మనకు ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా పడిందండి, సరిపోతుందండి ఇంత.
మీకు ఇంతేనండి. ఇది ఉడికించుకుందాం. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుందండి. హైలో పెడితే ఉడకదు. మనం అనుకుంటాం హైలో పెడితే తొందరగా ఉడుకుద్దని, అసలు హైలో పెడితే అసలు ఉడకదండి. అంటే ఉడుకుతుంది కానీ లేటుగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టుకుంటేనే చక్కగా బాగా కుమ్మినట్టు మన కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఎట్లుంటుందో ఆ విధంగా ఉడుకుతుందండి. చాలా బాగా ఉడుకుతుంది. ఇక మూత పెట్టేస్తాను. చూద్దామండి కర్రీ ఏ విధంగా ఉడుకుతున్నదో చూద్దాం. చూడండి ఇట్లా ఉడుకుతుంది. మొత్తం టమాటా ఉల్లిగడ్డ అన్నీ మంచిగా ఉడుకుతాయండి. ఇట్లా వెనకటోళ్ళు పచ్చి మాంసమైనా కానీ ఇంత కలిపి పెట్టేవాళ్ళు. మా అమ్మమ్మలు, మా అమ్మ కూడా ఇంత కలిపి పెట్టేదండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి మీరు ఒకసారి పచ్చి మాంసం కూడా ఇట్లా కలిపి పెట్టండి, చాలా బాగుంటుంది. చూద్దామండి మన కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో. చూడండి మంచిగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో చుక్కకూర వేద్దామండి. నేను చుక్కకూర ఒక చిన్న కట్ట తీసుకొని శుభ్రంగా కాడలు ఉన్నప్పుడే కడగాలండి ఆకుకూర. ఇప్పుడే కానీ కట్ చేసినాక కడగొద్దు. ఇదిగోండి ఒక చిన్న కట్ట తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసి కట్ చేసినాను. మాకు డిస్టర్బెన్స్ బాగుంటాయండి, దయచేసి ఏమనుకోకండి. బాగంటే బాగండి. నేనున్న ఇల్లు కింద పోర్షను, పైకి ఎక్కలేక కింద పోర్షన్ తీసుకున్నాను. చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం ఉన్నదండి, ఆకు వేసేస్తాను. ఇక అయిపోయిందండి. ఈ విధంగా కలుపుకొని ఇదే సిమ్లోనే ఉడకనివ్వాలండి. మంచిగా గుజ్జులాగా తయారవుతుంది కూర మనకు. చూడండి ఎంత మంచిగా ఉడికిందో ముక్క, సూపర్గా ఉడికింది. నేను చూపిస్తాను, ఇది అయిపోయిన తర్వాత చూపిస్తా కలిపినాక. ఇక ఇంతేనండి, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే సిమ్లో మంచిగా ఉడుకుతుంది. చూద్దామండి మన కర్రీ. ఇప్పుడు చూసిండండి, ఉప్పు సరిపోలేదండి. ఉప్పు అయితే నేను కొంచెం వేస్తున్నాను, మీరు మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. నాకైతే సరిపోలేదు కాబట్టి కొంచెం వేసాను. కారం అయితే సరిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇంకా కొంచెం ఉడకాలండి. ఇంకా కొంచెం ఉడికితే మనకు పర్ఫెక్ట్గా మనకు ఎండు ముక్క ఇది vatti tunakala curry రెడీ అవుద్దండి. సిమ్లోనే పెట్టి ఉడికిచ్చానండి ఇప్పటి వరకు. చూద్దామండి కర్రీ ఎంతవరకు ఉడికిందో. బహుశా దగ్గరికి రావచ్చు. చూడండి ఎంత సూపర్గా ఉందో కర్రీ. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఉడికింది మంచిగానే ముక్క. అది మీకు చూపించలేకపోయినాను, సారీ, ఏమనుకోవద్దు. ఉడికిందండి. ఇట్లా కలిపేసుకుంటే కొత్తిమీర కూడా దాంట్లో మగ్గిపోతుంది.
చక్కగా ఉడికిందండి చూడండి. దీంట్లో ఆకుకూర కూడా ఎక్కడ డామినేట్ చేయట్లేదు, ఈ మాంసానికి ముక్కలకు ఎక్కడ కూడా డామినేట్ చేయట్లేదు. ఈ విధంగా ఉండాలండి, ఈ విధంగా చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. ఆకుకూర డామినేట్ చేస్తే బాగోదండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మళ్ళీ ఇంకొక కర్రీ ఏం చేయాలో మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఈ కర్రీ ఎలా ఉంది కూడా కామెంట్ చేయండి. మీరు ఎట్లయినా పర్వాలేదు, అంటే మంచిగా వచ్చిందా మంచిగా రాలేదా ఎట్లా చేసినా అన్నది కూడా కామెంట్ చేయండి. నేనేం బాధపడను. కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏం కర్రీ కావాలనో మీరు కామెంట్ చేయండి, తప్పకుండా నేను చేస్తాను. ఇక ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు, నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాండి, చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, మర్చిపోవద్దు ప్లీజ్. ఇక ఉంటానండి. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. డిష్లో తీసుకుంటాను కర్రీ. కర్రీ డిష్లో తీసుకుందామండి.